హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము ఫోర్ డాట్స్ బ్లౌజ్ కట్ చేసుకోబోతున్నాము. అయితే ఈ ఫోర్ డాట్స్ బ్లౌజ్ అనేది ఒక సిస్టర్ అడిగారండి. ఫోర్ డాట్స్ బ్లౌజ్ ప్లస్ పట్టి షేప్ బెల్ట్తో ఉన్నటువంటి బ్లౌజ్ కటింగ్ పెట్టమన్నారు. అందుకోసం వీడియో చేస్తున్నాను. మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళైనా బిగినర్స్ అయినా సరే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ క్రాస్ దీనికి వచ్చేసి నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి 31 నడుం సైజ్ బ్లౌజ్ అండి. ఇది క్రాస్ కటింగ్ ఉంటుంది. మనకి ఫోర్ డాట్స్ వచ్చేసి క్రాస్ కటింగే కదా, అందుకని క్రాస్ కటింగ్ లో మన ఫోర్ డాట్స్ ఎలా పెట్టుకోవాలి, దీనికి మనం ఎంత ఖర్చు తీసుకోవాలి, అసలు కరెక్ట్ అయిన మనకి ఫోర్ డాట్స్ బ్లౌజ్ ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను క్లియర్ గా. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము ఫోర్ డాట్స్ బ్లౌజ్ మనం కటింగ్ చేసుకోబోతున్నాము. దీనికి మనము షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, తర్వాత మన క్రాస్ కటింగ్ లో మనం ఎంత లెస్ చేసుకోవాలి అనేది క్లియర్ గా నీకు వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మనకి వీడియో తీక 3 డేస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే షాప్ లో ఆల్రెడీ దసరా బిజీ స్టార్ట్ అయిపోయింది. బిజీ ఉండటం వల్ల వీడియో చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. మీకు కూడా ఎందుకని 3 రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియోతో ముందుకు వచ్చాను. ఓకేనా? లెట్స్ మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఫాలో అవుతారు అనుకున్నాను friends. Thank you. Let's start. వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూడండి ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కొలతలు చూద్దాం ఒకసారి. పొడుగు వచ్చేసి 14 ఇంచులు, షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు, హ్యాండ్ పొడుగు వచ్చేసి 9, హ్యాండ్ లూజ్ 11.5, చంక రౌండ్ వచ్చేసి 17 ఇంచులు. చూడండి, మనకు వచ్చేసి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ 7, 10 ఉంది. అలాగే నడుము వచ్చేసి మనకి 31.5 ఇంచులు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి షోల్డర్ 15 ఉంది కదా, 15లో మైనస్ 4 ఇంచులు తీసేస్తే మనకి 11 వస్తుంది. 11లో రెండో వంతు వచ్చేసి 5.5 ఇంచులు పెట్టాలి. షోల్డర్ మనకి 5.5 ఇంచులు పెట్టుకోవాలి. ఈ కొలతలతో మనము ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మనం 4 డాట్స్ బ్లౌజ్ అనేది ఇప్పుడు కట్ చేసుకోబోతున్నాం కదా. మొదటిగా మనము బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ తీద్దాం. ఫస్ట్ ఎప్పట్లాగానే మనము కింది వైపు మనం ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఇలా డ్రా చేద్దాం. కింద హాఫ్ ఇంచ్ వదిలేసి మనం ఇలాగా కింద డ్రా చేద్దాం. చూడండి, మనకి ఎంత ఉంది ఇక్కడ బ్లౌజ్ పొడుగు వచ్చేసి 14 ఇంచులు ఉంది. అయితే మనకి పై వైపు మనకి హాఫ్ ఇంచు కలుపుకొని 15 ఇంచులు పొడుగు పెడదాం. ఓకేనా? చూడండి, 15 ఇంచులు. 15 ఇంచులు మనం బ్లౌజ్ పొడవు అనమాట. చూడండి, సేమ్ టైం అలాగే కొంచెం దూరంలో 15 ఇంచులు పెట్టండి. చంక్ వచ్చేసి 6 ఇంచులు ఇవ్వండి దీనికి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను 6 ఇంచులు పెడుతున్నాను. మనకి నడుము సైజ్ వచ్చేసి 31.5 ఉంది కాబట్టి నేను 6 ఇంచెస్ పెడుతున్నాను. మనకి నెక్ బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది కాబట్టి నేను 6 పెడుతున్నానండి. ఇది చూడండి, ఇలా మీరు ఇలా స్ట్రైట్గా మనకు మార్కింగ్ అనేది చేసుకోవాలి జాగ్రత్తగా.
చూడండి, ఇక్కడ మనకి షోల్డరు 15 ఉంది. 15లో మనం 4 లెస్ చేసాం కదా, 11 వస్తుంది. 11లో సగం 5.5 ఇంచులు పెట్టండి. ఇక్కడికి వచ్చేసరికల్లా చూడండి ఒక్క పావు ఇంచు మంది ఎక్స్ట్రా పెట్టండి, ఇట్లా పెట్టండి. అంటే మనకి ఎంత వస్తుంది, పావు తక్కువ 6 ఇంచులు పెట్టండి అక్కడ. అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన నెక్ వచ్చేసి దీనికి నేను 2.25 ఇంచులు నెక్ ఇస్తున్నాను, నెక్ వెడల్పు. ఓకేనా? ఇక్కడ 2.25 ఇంచులు నెక్ వెడల్పు రాస్తున్నాను చూడండి. 2.25 ఇంచులు పెట్టుకోవాలి నెక్ వెడల్పు వచ్చేసి. సేమ్ మనకి బ్యాక్ నెక్ వచ్చేసి 10 కదా, నేను ఆది బ్లౌజ్ కొలిచానండి. కింది వైపు మనకి 5 ఇంచులు వస్తుంది. సేమ్ టైం అలాగే మనం ఇట్లా చూసుకున్నా 10 ఇంచులు ఉంటుంది అనమాట. ఎలాగైనా ఒకటే, మనం ఇలా క్రాస్లో 10 ఇంచెస్ పెట్టుకున్నాం చూడండి. ఓకేనా? మనకి వచ్చేసి ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, 17 ఇంచులు ఉందన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చూద్దాం ఎలా పెట్టాలి. ఇక్కడ వచ్చేసి మనకి కింద వెడల్పు వచ్చేసి నేను పావుదొక్క 3 ఇంచులు ఇచ్చాను చూడండి. ఒకవేళ వాళ్ళు వెడల్పు ఎక్కువ కావాలనుకుంటే మనం ఎక్కువ పెట్టుకోవచ్చు, 3 కానీ తర్వాత 3.25 కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మనము చూడండి చంకకి మార్క్ వేద్దాం. చంక మనం ఇప్పుడు రౌండ్ కట్ చేస్తాం కదా చూడండి, ఈ కార్నర్లో ఒక లైన్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, మన చంక వచ్చేసి మనకి 17 ఇంచులు, 17 ఇంచులు ఉంది కదా చూడండి. 17 ఇంచులు వచ్చేసి మనకి సగభాగం దాంట్లో 8.5 ఇంచులు అనమాట. మీకు పేపర్ మీద అంకిల్ సరి కనిపించట్లేదు కదా, లైటింగ్ కొంచెం ఎక్కువ పడిందండి దాని మీద, అందుకే కనిపించలేదు. అయినా పర్లేదు, మీకు మెజర్మెంట్ నేను చెప్తున్నా కదా. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి చంక లూజు 17 కదా చూడండి. ఇక్కడ కార్నర్లో ఈ కార్నర్ ఈ కార్నర్ కలుపుతూ గీత కలుపుతూ నీ సేమ్ నేను గీసినట్టుగా ఇలా గీయండి, మీకు అర్థమవుతుందా? ఇలా రావాలన్నమాట. ఇక్కడ ఎంత మనకి 8.5 చూద్దాం, కొలుద్దాం. ఒక హాఫ్ ఇంచు వదిలేసి సేమ్ టేప్, నేను టేప్ ఎలా పెడుతున్నానో మీరు కూడా అలానే కొలవాలండి, వేరే తీరుగా కొలవద్దు. సేమ్ ఇలానే కొలవండి, ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట మనకి, పర్ఫెక్ట్ కొలత అనమాట. మనకి చెస్ట్ లూజ్ అవసరం లేదండి అసలు, మనం చంక లూజ్తోని నడుము దాంతో మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసిద్ది అనమాట. మన నడుములో వచ్చేసి ఎంత అనుకున్నాం మనం 31.5 అనుకున్నాం. డివైడెడ్ బై 4 చేస్తే మనకి 0.18 ఇంచులు వస్తుంది. చూసారు కదా, 0.18 పెట్టేద్దాం. కింద మనకి 0.18 నడుము పెట్టేయండి. ఇంచుంబావుకి వెనక డాట్స్ వదిలేయండి. తర్వాత ఖర్చు అనేది మీ ఇష్టం అండి, ఇంచున్నర కానీ 1.75 కానీ మీ ఇష్టం పెట్టవచ్చు. నేనైతే 1.25 ఇంచులు ఇచ్చాను. ఇక్కడ వచ్చేసరికల్లా మనకి ఇంచుంబాది ఇచ్చాను డాట్స్ కోసం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను స్ట్రైట్ లైన్ చేద్దాం ఒకటి, ఇలా డ్రా చేసుకోండి. మనకి లైన్ అనేది స్ట్రైట్గా రావాలండి, వంకరగా రావద్దు. మనకి క్రాస్ వచ్చేది ఎప్పుడు మనకి బోట్ నెక్ కానీ అప్పుడు కట్ చేసుకున్నప్పుడు క్రాస్లో వచ్చింది అనమాట. అప్పుడు మనము షోల్డర్ అనేది పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు వెనక్కి వస్తాం, ఇదేంది కొంచెం పావు ఇంచు ముందుకు రావాలన్నమాట. అర్థమవుతుందా క్లియర్గా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము మళ్ళీ ఒకసారి మీకు కొలతలు చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పొడుగు వచ్చేసి మనకి 14.5 అయితే నేను ఖర్చుతో కలిపి 15 పెట్టాను, పై ఖర్చుతో కలిపి చూడండి. అలా కొంచెం అలాగే 15. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ ఇచ్చాను, 6 ఇంచులు పెట్టాను చంక డౌన్ అనేది. మీరు జాగ్రత్తగా చూడండి. షోల్డర్ వచ్చేసి మనకి 5.5 ఇంచులు పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి పావుదొక 6 ఇంచులు పెట్టాను.
చూసారు కదా, పావు తక్కువ 6 ఇంచులు పెట్టాను. ఓకేనా? పర్ఫెక్ట్గా మీరు ఇలా పెట్టి కట్ చేయండి, సూపర్గా వస్తుంది. బ్లౌజ్ అనేది ఎక్కడ ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఇప్పుడు నేను చూడండి, దీన్ని రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను నేను. ఈ రెండు బ్లౌజులు ఒక్క కస్టమర్ ఏనండి, మీకు క్లియర్గా మీ కస్టమర్ వాటి మీదనే మీకు కటింగ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, బ్లౌజు మనకి సైజు వచ్చేసి 31.5 నడుము సైజ్ అండి ఇది. దీన్ని ఇలా కట్ చేసుకోండి నీట్గా. చూడండి, నేను రెండు లైనింగ్లు ఒకసారి కట్ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. అర్థమవుతుంది కదా. ఇక్కడ టక్ పెట్టండి, ఇక్కడ ఒకటి పెట్టండి. మనకి కటింగ్ అనేది చాలా ఎంత జాగ్రత్తగా నీట్గా చేసుకుంటే అంత నీట్గా వస్తుందండి బ్లౌజు. అన్నీ మన పాయింట్ టు పాయింట్ మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను ఇది ఆల్రెడీ ఆది బ్లౌజ్ మేము కొలిసిన తర్వాత పెట్టిన కొలతలండి ఇవి. ఎందుకంటే ఆది బ్లౌజ్ మీకు ఎందుకు చూపించలేదంటే అంతకుముందు నీకు వీడియోస్లో మీకు ఆది బ్లౌజ్ ఎలా కొలవాలని మీకు క్లియర్ చూపించాను. సేమ్ అలాగనే నేను ఇలా ఈ బ్లౌజ్ కూడా అంతే కొలత తీసుకున్నానండి నేను, అలాగనే కొలిసాను. వాటికి వచ్చిన మెజర్మెంట్స్తోనే నేను ఇలా కొలతలు పెట్టి కట్ చేస్తున్నాను. చూడండి, కిందికి వచ్చేసరికి మనం ఈడ ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు మందం ఇలా కట్ చేసుకోండి క్రాస్లో. మీకు ఇది ఎందుకు కట్ చేస్తున్నా అంతకుముందు వీడియోస్లో కూడా మీకు వివరించాను, అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం ఎలాగ ఎప్పట్లాగానే మనం ఇక్కడ హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్ పొడుగు ఎంత ఉంది మనకి 9 ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచులు, అర్థమవుతుందా? చంక లూజ్ వచ్చేసి 17 ఇంచులు. ఓకేనా? ఈ మనకి 9 ఇంచెస్ చేయి పొడుగండి. మనకి ఇక్కడ చంక లూజ్ వచ్చేసి మనకి 17 ఇంచులు ఉంది కాబట్టి 8.5 వచ్చేలాగా ఇలా చూసుకోండి. ఒకసారి అలా క్రాస్లో పెట్టి చూసుకుంటే ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే మనం ఇలా సెట్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. మనకి హ్యాండ్ కటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి చంకల ముడతలు రాకుండా, షోల్డర్స్ జారకుండా కూడా మనకి హ్యాండ్ ద్వారా చాలా మనకి యూజ్ ఉంటుంది. నేను కట్ చేసినట్లు మీరు కట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఖర్చు పై ఖర్చుతో కలిపి 9.5 ఇస్తున్నాను, డౌన్ వచ్చేసి 3.5 ఇస్తున్నాను. చూడండి పర్ఫెక్ట్. 9.5కి తర్వాత 9.5 హ్యాండ్కి ఇలాగా ఇవ్వండి అనమాట. అర్థమవుతుంది కదా. హ్యాండ్ ఎల్బో చేయికి 9 ఇంచులు దాటితే డౌన్ 3.5 పెట్టండి అండి, మర్చిపోకుండా. మళ్ళీ మన 8 కానీ 7.5 కానీ వస్తే 3.25 కానీ 3 ఇంచులు కానీ మీరు డౌన్ పెట్టుకోవచ్చు. అర్థమవుతుంది కదా. ఇది హ్యాండ్ కొలతలు అనమాట. ఓకేనా? 8.5 ఇలా క్రాస్లో చూసుకోవాలి. చూడండి, అక్కడ నేను 2 ఇంచులు ఇచ్చాను క్రాస్ తీయటం కోసం. మనకి చేయి లూజు 11.5 అంటే మనకి రెండో వంతు వచ్చేసి పావుతక్కువ 6 వస్తుంది.
ఇలా క్రాస్గా మీరు ఇలా డ్రా చేయండి, స్ట్రైట్గా కొట్టొద్దండి. మనం ఇలా కర్వ్డ్ స్కేల్తోని ఇలా క్రాస్ ఇస్తే ఏంటంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట, సెట్ అవుతుంది. ఇలా క్రాస్లో తీసుకొని చూసారా, ఇలా షేప్లో నేను గీసినట్లుగా ఇలా గీయండి. కిందకి వచ్చేసరికల్లా ఒక పావించు లోపలికి ఇలాగా షేప్లో గీసేయండి, సరిపోతుంది. మీరు ఈ టైప్లో మీరు హ్యాండ్ తీసి స్టిచ్ చేసి చూడండి, మీ ఒపీనియన్ చెప్పండి ఫ్రెండ్స్. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఈ బ్లౌజ్ మనము 4 డాట్స్ బ్లౌజు మనం కట్ చేయబోతున్నాం. ఓకేనా, అర్థమవుతుంది ఇంతవరకు అయితే. దీనికి ముక్క పడుతుంది, నేను తర్వాత నేను చూపిస్తాను అది ఎలా పెట్టాలో. ఓకేనా, రైట్. మనం ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ అర్థమవుతుంది కదా చూడండి. మెయిన్ వచ్చేసి మనకి పార్ట్ ఉంది కదా, క్రాస్ డాట్స్ అనేది ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఫ్రంట్ పార్ట్ మెయిన్ అండి ఇది. ఇప్పుడు మనం మెయిన్ టైంలోకి వచ్చేసాం. ఇక్కడ మనకి ఏం చేయాలి, అసలు 4 డాట్స్ ఎందుకు వేస్తారు, 4 డాట్స్ వల్ల మనకి యూజ్ అయిందని మీకు క్లియర్ నేను చెప్తాను. 4 డాట్స్ అనేది మనకి ఎత్తుకప్పు 13.5 ఇంచులు కంటే 13.5 ఇంచులు ఉన్న అంతకంటే తక్కువ ఉండి చెస్ట్ కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం ఈ 4 డాట్స్ అనేది వేసుకుంటామండి. అలాగని 14 ఇంచుల ఎత్తుకప్పు దాటిన వాళ్ళకి అవసరం పడదు. ఎందుకంటే ఇప్పుడు ఎత్తుకప్పు తక్కువ ఉండి చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే మళ్ళీ వాళ్ళకి ముందు వైపు సరిగ్గా సెట్ కాదు కాబట్టి ఈ 4 డాట్స్ అనేది వేసుకుంటాము, అది రీజను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి 14 ఇంచులు ఉంది కాబట్టి అయితే ఈమెకి ఆదికి ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి 4 డాట్స్ పెట్టారనమాట వాళ్ళు. అయితే మనం దాని ప్రకారం మనం ఇలా స్టిచ్ చేద్దాం, కటింగ్ చేసుకుందాం ఇలాగా. ఓకేనా, ఇది వచ్చేసి సేమ్ ఎలాగా ఎప్పటి బ్లౌజ్ లాగానే మీరు ఇలాగ డ్రా చేయండి అనమాట. బ్యాక్ చుట్టూ ఇలాగా బ్యాక్ ఎలా ఉందో మీరు అలా ఇప్పుడు మొత్తం మార్కులు పెట్టండి. ఇలాగా మార్క్ చేసిన తర్వాత ఇలా చేయండి. అయితే మనము ఇది తీసుకునేటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం షేప్ పట్టిని ఏం తగ్గాల్సిన పని లేదండి. నేను ఎలా పెట్టాలో మీకు క్లియర్ చూపిస్తా చూడండి. ఇది అయిపోయిందిగా. మనకి ఫ్రంట్ నెక్ వచ్చి 7 ఇంచెస్ ఉంది. నేను ఫ్రంట్ 7 ఇస్తున్న క్రాస్లు ఇలాగా అర్థమవుతుంది కదా చూడండి. ఇక్కడ మనం మూల కార్నర్లో మనము ఇలా వీల్ మార్కర్తోని ఇలా డ్రా చేసుకోండి. కార్నర్ వరకు ఆ మూల మనకి క్లోజ్ అంక తీస్తాం కదా, దాని వరకు మీరు ఇలా మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మార్కింగ్ అనేది క్లియర్ కనిపిస్తుంది కదా చూడండి జాగ్రత్తగా. ఇలా నీట్గా మీరు డ్రా చేసుకోవాలన్నమాట. మనకు మార్కర్ పడిన కాడ ఇలా తీసుకొని జస్ట్ ఒక పావించు ఇలా లో సంఖ మార్క్ చేసుకోండి. ఎక్కువ కట్ చేయొద్దండి, ఇలానే కట్ చేసుకోండి. అర్థమవుతుంది కదా.
ఇక్కడ మన నెక్ దగ్గర మనం ఒక ఎడల్పు 3 ఇంచెస్ పెట్టుకుందాం. మనం 3 ఇంచెస్ ఇవ్వడం వల్ల ఏంటంటే రౌండ్ అనేది బాగా వస్తుందండి, ముందు వైపు చాలా బాగుంటుంది. 2.5 మనం అట్లా పెట్టామనుకోండి, మనం ఉక్సు వాళ్ళు పెట్టుకునేసరికల్లా వి లెక్క అనిపిస్తుంది అనమాట, వి షేప్ లెక్క అనిపిస్తుంది, అంత షేప్ అనిపించదు. అందుకే 3 ఇంచెస్ కానీ అంతకంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. మనం 3.5 కానీ 3.25 కానీ అట్లా పెట్టుకోవచ్చు. అర్థమవుతుంది ఫ్రెండ్స్? చూడండి, మనకి ఇప్పుడు కింది వైపు మొత్తం గీసేసాం కదా, మనకు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మనం షేప్ పట్టికి మనం ఎంత వదిలి పెడతాం, మనం మామూలుగా అయితే 2 ఇంచెస్ వదిలి పెడతాం. అర్థమవుతుంది కదా? అయితే నేను ఇక్కడ ఎంత వదిలి పెడుతున్నాను చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసరికల్లా చూడండి 2 ఇంచెస్ ఇక్కడ పెట్టాను చూడండి. ఇక్కడికి వచ్చేసరికల్లా నేను ఒక హాఫ్ ఇంచు కిందికి పెడుతున్నాను, అంతేనండి. సేమ్ సింపుల్. మనం ఇక్కడ తీసుకుంటప్పుడు నాలుగో డాట్ కోసం మనము ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు పడతాం కదా, ఆ ఖర్చు అనేది మనం ఇక్కడ కిందికి పెడుతున్నాను అనమాట. ఇది అనేది పైకి పోతుంది చూడండి. అక్కడ నేను వచ్చేసి 4 ఇంచు ఖర్చుతో కలిపి 4 ఇంచులు ఇచ్చాను. ఇంచున్నర హైట్ పెట్టాను ఇక్కడ మన క్రాస్ కోసం. మీకు కింద అర్థమైంది కదా, షేప్ బెల్ట్ కోసం నేను 2 ఇంచులు ముందు వైపు ఇచ్చాను. ఇది మనం నాలుగో డాట్ కోసం ఇచ్చేటప్పుడు నేను 2 ఇంచులు ఇవ్వకుండా ఇంచున్నర ఇచ్చాను. అది మీకు షేప్ పట్టి వేసినప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను, సరిపోతుందా సరిపోవట్లేదా, ఎంత ఖర్చు పట్టుకోవాలని మీకు క్లియర్గా మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది మనకు వచ్చిన ఆది బ్లౌజ్ అనమాట. చూసారు కదా, వీళ్ళు 4 డాట్స్ వేసారు, 1 2 3 4 డాట్స్ వచ్చేసినాయి. ఓకే, చూసారు కదా. అయితే మనం ఈ నాలుగిటిని నేను డ్రా చేసిన ఇప్పుడు నేను పెట్టా కదా మన కటింగ్ చూడండి. అయితే మనం ఒకసారి ఇది చూద్దాం, కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చూసి పెట్టుకుందాం. ఇలా నేను కోసినట్టు చూడండి ఇక్కడికి వచ్చేసింది, అంటే కొంచెం సరిపోని కరెక్ట్గా ఇడుకుందనమాట. ఏమంటే ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ముందుకుందనమాట. అర్థమవుతుంది కదా. ఇలా డ్రా చేసుకోండి. మీకు వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. చూడండి, కింది వైపు వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ కిందికి పెట్టాను, పై వైపు 2 ఇంచెస్ పెట్టాను ఎప్పటిలాగానే. కాకపోతే ఏంటంటే కిందికి వచ్చేసరికి మనము ఒక హాఫ్ ఇంచ్ మనం కిందికి పెట్టేసాం అనమాట. చూసారా, ఖర్చు మందం ఒక నేను పావు ఇంచు వదిలి పెట్టేశాను. కట్ చేద్దాం. చాలా ఈజీగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనకి 4 డాట్స్ అనేది ప్రతి ఒక్క బ్లౌజ్కి అవసరం లేదండి. ఎవరో కస్టమర్ మనకి అడిగినప్పుడు మనం ఈ టైప్లో కట్ చేసుకోవాలి. మనకి కామెంట్లో ఒక సిస్టరు ఇద్దరు అడిగారండి, ఇది కటింగ్ 4 డాట్స్ పెట్టమని. నేను అందుకని వీడియో మనకి ఆల్రెడీ మనకి ఇది కస్టమర్ ఇచ్చారు కాబట్టి మీకు యూస్ఫుల్ అవుతుందని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్ మీకు ఇది. ఓకేనా?
మీకు ఇప్పుడు ఎవరైనా 4 డాట్స్ ఎవరైనా పెట్టమని ఇచ్చినప్పుడు మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. జాగ్రత్తగా చూసి మీరు ఇట్లా పెడితే సూపర్గా సెట్ అవుతుంది అనమాట. 4 డాట్ వల్ల కూడా మనకి చెస్ట్ కార్డ్ అనేది పర్ఫెక్ట్గా సెట్టింగ్ బాగా వస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా? ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మన డాట్ వేసుకుంది మెయిన్ డాట్కి మనం ఇలా కటింగ్ పెట్టేసుకొని మెయిన్ డాట్ వచ్చేసి క్రాస్ నుంచి 4 కానీ 3.25 కానీ పెట్టుకోవచ్చు అండి. మీకు కొలతలు చెప్పాలంటే చూసారా, ఇక్కడ దీని సెంటర్ పాయింట్తో ఒకటి ఇస్తున్నాను. ఇది మెయిన్ డాట్ అంటే ఇది సైడ్ డాట్ అనమాట, నాలుగో డాట్ ఇది. మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ యాజ్ యూజువల్గా ఇప్పుడు వచ్చే డాట్ లెక్కనే ఇది ఒక డాట్ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి, నేను మీకు ఎప్పుడు చెప్తా ఉంటా కదా, ఇక్కడ చంకలో ఇలా మనం ఫోల్డ్ చేసేసి మీరు ఒక పాదం మందం ఇలాగ రౌండ్గా మీరు తీయాలి. అప్పుడే మనకి చంక అనేది ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కూర్చుంటుంది, రౌండ్ కరెక్ట్గా వస్తుంది. చూసారుగా ఎంత రౌండ్గా ఉందో, ఇలాగా సూపర్ ఇలా వచ్చేసింది. మరి మనం ఇక్కడ మెయిన్ డాట్ కోసం ఇక్కడ మార్క్ చేస్తున్నా చూడండి ఒకసారి. ఇది మెయిన్ డాట్ కోసం ఇలా గీసేయండి. మీకు అర్థం అవ్వడం కోసం నేను మార్కింగ్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఇక్కడ మడత పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఒకటి ఇక్కడ వరకు వస్తుంది ఇది. తర్వాత మనం ఇక్కడ సెంటర్ పాయింట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక డాట్ వస్తుంది అనమాట. ఈ డాట్ వచ్చేసి మనకి 2.5 ఇంచు, 2.5 పొడుగు వస్తుంది అనమాట. మెయిన్ ఇక్కడ ఇది వచ్చేసి 4.5 కానీ 4 కానీ మీరు ఇచ్చేసుకోండి. ఎందుకంటే 2 ఇంచులు మనం ఒక ఇంచున్నర ఖర్చు పెట్టారు కదా, ఈ నుంచి మనకి ఒక 4 అంటే ఒక 5 ఇంచెస్ నుంచి మనం అట్లా పెట్టుకోండి. చూసారు కదా, ఇలాగ ఒక హాఫ్ ఇంచి ఒక ఫోల్డ్ వస్తుంది. చూసారుగా నీట్గా వచ్చేసింది మనకి 4 డాట్స్ అనేవి. ఇదండి పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుంది. మీరు దీన్ని స్టిచ్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇలాగే ఎలా నేను లైన్స్ వేసానో చూడండి, అదే లైన్స్ ప్రకారం మీరు తీసుకోండి. చూడండి, నేను ఇప్పుడు బ్యాక్ నెక్ ఇప్పుడు తీస్తున్నాను. ముందు బ్యాక్ నెక్ తీస్తే మనం ఫ్రంట్ మార్క్ వేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందని నేను తర్వాత తీస్తానండి. ఇది చిన్నగా ఒక పావు ఇంచు మందం క్రాస్ తీసేయండి పై వైపు, మన షోల్డర్స్ ఇబ్బంది లేకుండా జారకుండా ఉంటాయి. మీరు జాగ్రత్తగా రౌండ్స్ అనేది ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి రౌండ్గా. అర్థమవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్కి మనం ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, జాయింట్ చూసి పెట్టేసుకొని పిన్ కొట్టేద్దాం. ఓకే, మనం కొంచెం చూడండి, ఇక్కడ లోసంగా తీస్తాను. ఇక్కడ నుంచి ఇంచున్నర పెట్టండి. ఈ డాట్ నుంచి ఈ డాట్కి ఇలా సెంటర్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ నుంచి ఓ పావు ఒక ఇంచు ఇవ్వండి డౌన్. ఇలా మీరు పక్కా కొలతలతో చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తుందండి. అందాజుగా అస్సలు తీయొద్దు, ఎందుకంటే కొంతమంది సెట్ అవుతుంది, కొంతమంది సెట్ కాదనమాట. ఇలా పక్కా మీరు పాయింట్ టు పాయింట్ కొలతలు పెట్టుకుంటేనే సూపర్గా సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకి రెండో ఆప్షన్ లేకుండా మనకి వాళ్ళు మనల్ని ఇంకా అది తప్పు కుట్టారు ఇవన్నీ ఇట్లా ఏం మన క్వశ్చన్స్ రాకుండా ఉండాలంటే మీరు పక్కా కొలతలతోని ఇలా కట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఓకేనా? రైట్, హ్యాండ్స్ రెడీ అయిపోయింది, కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ తీద్దాం. మీకు షేప్ బెల్ట్ అనేది నేను ఎలా తీస్తాను ఒకసారి క్లియర్గా చూడండి. మీకు పెట్టి కూడా చూపిస్తాను సరిపోతుంది సరిపోదని. మీరు బ్యాక్ మనకి మార్క్ వేసాం కదా, బ్యాక్ దాంతో మనం ఇలా క్లియర్గా వస్తుందండి ఇది. అది ఎలా అనేది మీకు క్లియర్గా మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. మనకి హైట్ ఎంత ఉంది, 3.5 ఇంచులు నేను షేప్ బెల్ట్ హైట్ ఇస్తున్నాను ఫ్రంట్ వైపు. ఇక్కడ వచ్చేసి నీకు 3 ఇంచెస్, ఇటు పక్క కూడా 3 ఇంచెస్ పెట్టండి, ఇలా వస్తుంది.
చూడండి, క్లియర్ కనిపిస్తుంది కదా. ఇలా నీట్గా షేప్ బెల్ట్ కట్ చేసుకోండి. రెండు లైనింగ్స్ ఒక్కసారి కట్ చేస్తానండి, మీకు అర్థమవుతుంది కదా. గ్రీన్ అను రెడ్ కట్ చేసినాను నేను, అది మీకు అలా కనిపిస్తుంది గ్రీన్ రెడ్తోని. నేను రెండు లైనింగ్లు కట్ చేస్తున్నా కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను క్లియర్గా ఫోర్ డాట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనకి సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు సరిపోవాలి కదా. మనం మన మెయిన్ డాట్ కోసం హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా కిందికి పెట్టాం కదా, అది ఎలా సరిపోతుంది? మనం డాట్స్ వేసుకున్నప్పుడు మన షేప్ పట్టి ఎలా వస్తుంది చూపిస్తా చూడండి ఇప్పుడు క్లియర్గా జాగ్రత్తగా. ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డాట్ వేసుకుంటాం, ఓకేనా. ఈ డాట్ వేసినప్పుడు ఏంటంటే ఈ రెండు టక్స్ అనేది కలిసింది, చూసారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం నాలుగో డాట్ కదా ఇది. ఈ నాలుగో డాట్ కూడా చూడండి, ఒక హాఫ్ ఇంచు మందం ఖర్చు పడతాం కదా, హాఫ్ ఇంచ్ కోసం నేను ఫోల్డ్ పెడుతున్నాను చూడండి. ఇలాగా ఇలా పెట్టిన తర్వాత మనం ఒకసారి షేప్ బెల్ట్ పెట్టి చూద్దాం. మన పైనుంచి కరెక్ట్గా పెట్టుకుంటూ వచ్చా కదా, మీరు చూసారు కదా. చూడండి, ఈ షేప్ బెల్ట్ మనకు సరిపోతుందా? ఎందుకంటే మనం తీసాం కదా షేప్ బెల్ట్, మనం ముందు వైపు 3.5 మనం కొసకి మనకి 3 ఇంచెస్ ఇచ్చాం, అర్థమవుతుంది కదా. షేప్ బెల్ట్ మీరు మార్చవద్దండి. షేప్ బెల్ట్ మనం ఎప్పుడు ఎలా తీస్తామో అలానే తీయండి. మన జరిగేది ఎక్కడంటే మనకి ఇక్కడ మనం 2 ఇంచులు 2 ఇంచులు తీస్తాం కదా అటు ఇటు, ఈ ఇటు పక్క తీసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టండి అంతే, that's all అయిపోతుంది. చూసారు కదా, నేను షేప్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం ఒక ఇంత ఖర్చు పడతాము, పైన ఇంత ఖర్చు పడతాం, ఓకేనా. ఈ రెండు కరెక్ట్ పెట్టిన తర్వాత చూడండి, ఈ రెండు సరి అయిపోయినాయి, చూసారు కదా, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతేనండి. ఇక మనకి ఫోర్ డాట్స్ అనేది పెద్ద భయపడాల్సింది ఏం అవసరం లేదు. మనకి జస్ట్ ఒక హాఫ్ ఇంచు మనం ఇటువైపు డౌన్ పెట్టేసుకుంటే సరిపోతుంది, అర్థమవుతుందా? చూడండి, షేప్ పట్టి కూడా మనకి క్లియర్గా సరిపోయింది. మనం సైడ్ వేసుకుంటప్పుడు కూడా మీకు చూపించా కదా, సైడ్ వేసుకున్నా కానీ మనకి రెండు సమానంగా వస్తాయి, బ్యాక్ మనకి ఫ్రంట్ సమానంగా వస్తుంది. ఇంతేనండి, ఓకేనా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను వీడియో. మీకు ఏమైనా వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching, thank you.